ఇప్పుడు భగవానుడు ఎందుకు అసలు దుఃఖం ఇస్తాడు భగవంతుడు ఎందుకు మనం బాధపడేటట్టు చేస్తూ ఉంటాడు ఒకడికి కాలు విరిగిపోవలసిన అవసరం ఏమిటి ఒకడికి అనారోగ్యం రావలసిన అవసరం ఏమిటి ఎందుకు వాడు అలా ఉంటాడు అంటే భగవంతుడు ఎందుకు బాధ పెడుతూ ఉంటాడు అంటే దానికి ప్రధానమైనటువంటి కారణము ఒక్కటి ఉంటుంది గత జన్మలలో ఏదో పాపం చేసినది ఉంటుంది ఆ పాపం ఎవరికి తెలిసంటే మనకి తెలియదు ఆ జన్మలో శరీరాన్ని విడిచిపెట్టేసినప్పుడు ఇక మనకి ఆ జన్మ గురించి తెలియదు కానీ ఆ జన్మలో జీవుడు ఏం చేశాడో భగవంతుడికి తెలుసు అది చిత్రగుప్తుడండి ఆయన వ్రాసి పెట్టుకుంటాడు దాన్ని అనుభవంలోకి తీసుకొస్తాడు చేసిన పాపం కష్టం రూపంలో పోవాలి వీడు కూడా అనుకోండి ఆ బాధ రూపంలో చేసిన పాపం పోతుంది ఎప్పుడో ఎవరినో అనరాని మాట ఏదో అన్నాడు వాళ్ళు చాలా బాధపడ్డారు రెండు గంటలు వాళ్ళు బాధపడ్డారు కదా ఆ బాధపడినట్టే ఇప్పుడు కూడా నిన్ను ఎవరో ఒకళ్ళు ఏదో అనరా అని మాట అంటారు నువ్వు రెండు గంటలు బాధపడతావు ఈశ్వరుడు గత జన్మలలో చేసిన పాపాన్ని దృష్టిలో పెట్టుకుని ఫలితాన్ని ఇస్తాడు గత జన్మలలో చేసుకున్న పుణ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఫలితాన్ని ఇస్తాడు అలా ఇస్తాడా అండి ఖచ్చితంగా ఇస్తాడు కంచికామకోటి పీఠాధిపత్యం వహించినటువంటి మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామి వారి దగ్గరికి వచ్చి సనాతన ధర్మమునకు చెందనటువంటి ఆవిడ పునర్జన్మ సిద్ధాంతమునందు నమ్మకం లేనటువంటి ఆవిడ ఓ మాట అడిగింది గత జన్మలలో చేసుకున్న పాపపుణ్యములను అనుభవించడానికి ఈ జన్మలో శరీరాన్ని పొంది వస్తారని ఎలా నమ్ముతాము అని అడిగింది ఆయన నవ్వి అన్నారు ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడుతున్నటువంటి నేను విడిది చేసిన ప్రాంగణం ఉందే దీనికి ముందు సందులో ఒక వైద్యశాల ఉంది అది ప్రసూతి కేంద్రం కడుపుతో ఉన్న ఆడవాళ్ళు అక్కడికి వచ్చి ప్రసవం అవుతూ ఉంటారు నువ్వు ఇవ్వాల వెళ్ళి ఎంతమంది దంపతులకు ఎవరెవరు పిల్లలు పుట్టారు వాళ్ళ పేర్లు ఏమిటి ఆ తల్లిదండ్రుల పేర్లు ఏమిటి వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు వ్రాసుకునరా అన్నారు ఆవిడ మర్నాడు వచ్చింది మహాస్వామి దగ్గరికి ఆవిడ ఏం చెప్పలేదు ఆయన కాళ్ళ మీద పడి నమస్కారం చేసింది నాకు అర్థమైంది గత జన్మలలో చేసుకున్న పాపపుణ్యములను అనుభవించడానికి భగవంతుడు ఈ శరీరాన్ని ఇచ్చినప్పుడే నిర్ణయం చేసేస్తాడు ఎవడెంత సుఖపడాలో ఎవడెంత బాధపడాలో ఎలా ప్రసూతి కేంద్రంలో ఒకడేమో ఎయిర్ కండిషన్డ్ రూమ్లో పుట్టాడు ఒకడేమో జిల్లా కలెక్టర్ గారికి కొడుగ్గా పుట్టాడు ఒకడేమో రిక్షా తొక్కుతున్నటువంటి ఒక కార్మికుడికి కొడుగ్గా పుట్టి కనీసంలో కనీసం ఒక ప్రత్యేకమైన గదిలో కూడా ఆవిడ ప్రసవం అవలేక అందరితో పాటు ఒక హాల్లో పడుకునుంది పసిపిల్లాడితో ఈ ఎండలో తెలియట్లా ఎవరు చేసినటువంటి కర్మని అనుభవంలోకి వాళ్ళు తెచ్చుకుంటున్నారన్న విషయం తెలుస్తోందా తెలియట్లేదా కాబట్టి భగవంతుడు ఈ శరీరాన్ని ఎందుకు ఇస్తాడు అంటే దీనితో ఎప్పుడూ మూడు పనులు జరుగుతూ ఉంటాయి ఇది బాగా జ్ఞాపకం పెట్టుకుంటే అసలు మనం ఎందుకు శరీరాన్ని జాగ్రత్తగా ఉపయోగించాలో అర్థమవుతుంది శరీరం లేదనుకోండి సుఖం ఎలా అనుభవిస్తారు దుఃఖం ఎలా అనుభవిస్తారు నాకు చెప్పండి గతంలో చేసిన పాపం ఉంది దుఃఖం అనుభవించాలి శరీరం లేదు ఎలా అనుభవిస్తారు కుదరదు పాపం యొక్క ఫలితమైన దుఃఖం పోగొట్టుకోవాలన్నా శరీరం ఉండాలి పుణ్యం చేసినప్పుడు దాని ఫలితంగా సుఖం అనుభవించాలన్నా శరీరం ఉండాలి పాప దేని దేనివల్ల పోతాయి శరీరంతో సుఖ దుఃఖములను అనుభవించడం చేత పోతాయి మూడవది నువ్వు తర్వాత జన్మలకి కావలసిన వంట దేంతో వండుకోవాలంటే దీంతోనే వండుకోవాలి ఈ జన్మలో విశేషమైనటువంటి పుణ్యకార్యములు చేసి పరమ సాత్ సాత్వికమైనటువంటి బుద్ధితో ఎవరిని బాధ పెట్టకుండా ప్రవర్తిస్తున్నావు అనుకో అప్పుడు ఆ పుణ్యం వచ్చే జన్మలో నువ్వు సుఖపడడానికి హేతు అవుతుంది ఈ జన్మలో బలం ఉంది కదా అని అందరినీ బాధ పెడితే ఆ బాధ పెట్టినటువంటి పాపం వచ్చే జన్మలో దుఃఖంగా అనుభవించడానికి పరికొస్తుంది ఇప్పుడు వచ్చే జన్మలో రావలసినటువంటి సుఖ దుఃఖములను పాపపుణ్యముల రూపంలో ఇక్కడ సముపార్జించుకోవడానికి ఏది శరీరమే కాబట్టి ప్రతివాడు కూడా ఏం కోరుకుంటాడు నేను సుఖంగా ఉండాలి అంటాడు మరి ఆ రోజున ఒకడికి కాలు విరుగుతోంది ఒకడు జారి పడుతున్నాడు ఒకడికి జ్వరం వస్తోంది ఒకడికి తీరా రైలు దగ్గరికి వెళ్ళిన తర్వాత రైలు వెళ్ళిపోతోంది అయ్యయ్యో నేను వెళ్ళవలసిన దానికి వెళ్ళలేకపోతున్నాను ఆ రైలు వెళ్ళిపోయిందిట అని వాడు విపరీతమైన క్షోభకి గురవుతున్నాడు ఒక్కొక్కడికి అన్నం దొరకట్లేదు ఒక్కొక్కడికి నీళ్లు దొరకట్లేదు ఒక్కొక్కడికి నిద్ర పట్టట్లేదు ఒక్కొక్కడికి శరీరంలో బాధ కలుగుతోంది ఒక్కొక్కడు సంతోషంగా ఉన్నాడు అమ్మయ్యా నేను అనుకున్న పని వాళ్ళ అయిపోయిందండి అని వాడు సంతోషిస్తున్నాడు ఇందువల్ల ఎవడైనా దుఃఖంగా ఉందామని కోరుకున్నవాడు ఉన్నాడు ఆ లోకంలో మరి లేకపోయినా దుఃఖం ఎందుకు వస్తోంది అంటే ఈశ్వరుడు ఒకడు ఉన్నాడు వాడు నొక్కుతున్నాడు ఒక పక్క నుంచి ఎలా గత జన్మలలో చేసిన పాపపుణ్యములను లెక్కలో పెట్టుకుని ఇప్పుడు సుఖమివ్వాలా దుఃఖం ఇవ్వాలా వాడు లెక్క పెట్టుకుంటున్నాడు మనకి తెలియదు ఇవాళ నేను నిద్ర లేచినప్పుడు ఇవాళ ఈశ్వరా నేను కాసేపు ఏడిచేటట్టుగా చూడండి ఉదయం నేను ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర వరకు అలోమని అని కాకా అని ఎవడైనా దండం పెడతాడా ఎవడు పెట్టడం ఈశ్వరాని సంతోషంగా ఉండేటట్టు చూడండి అని చెప్తాడు అయినా ఏడుస్తున్నాడు ఏదో సమయంలో ఎందుకు ఏడుస్తున్నాడు ఈశ్వరుడు ఒకడు ఉన్నాడు వాడు గత జన్మలలో పాపాన్ని ఫలితంగా తీసుకొస్తున్నాడు పుణ్యాన్ని ఫలితంగా తీసుకొచ్చి సుఖం ఇస్తున్నాడు పోనీ కాలమును దాటగలమా మనం అది ఈశ్వరుడు ఏదో ఉదయం ఎనిమిది గంటలకు ఇచ్చాడు అనుకోండి అయ్యయ్యో ఇప్పుడు ఎనిమిది గంటలకి నేను ఈ కష్టం అనుభవించాలంటే చాలా కష్టం అండి నాకు చాలా ముఖ్యమైన పనుంది అనుభవిస్తాను నే కాదంటలేదు కానీ ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర వరకు అనుభవించవలసినటువంటి దుఃఖాన్ని సాయంకాలం నాలుగు నుంచి నాలుగున్నర వరకు ఇవ్వండి అని అడిగామనుకోండి కాలం ఒప్పుకుంటుందా ఒప్పుకోదు కాలమున్నందు మాత్రమే అనుభవించాలి ఏ సమయంలో వస్తుంది ఆ దుఃఖం ఏ సమయంలో వస్తుంది సుఖం నువ్వు చెప్పలేవు ఒక పక్క నుంచి కాలం నొక్కుతుంది ఒక పక్క నుంచి భగవంతుడు నొక్కుతాడు ఈ రెండిటికీ మధ్య ఎందుకు నొక్కుడు పడుతున్నావు గత జన్మలలో చేసిన పాపపుణ్యాలు పోనవు మనకి తెలుసా ఏమండి నేను గత జన్మలో పాపం చేశానో ఆ పాపం ఇవాళ బహుశా అనుభవంలోకి వచ్చే అవకాశం ఉంటుందండి అని నీకేమైనా తెలుసా అది తెలియదు మరి ఇప్పుడు ఏం చెయ్యాలని అడిగారు అందుకే ప్రార్థనతో ప్రారంభం అవ్వాలి ఏ కార్యక్రమమైనా ప్రార్థనతో ప్రారంభం అవుతుంది ప్రార్థన ఈ మాట ఎందుకు వచ్చిందో తెలుసా మీరు ఏది మొదలు పెట్టండి ప్రార్థన చేశారా అంటారు నేను ఇప్పుడు ఉపన్యాసం మొదలుపెట్టాను ఉపన్యాసం మొదలు పెట్టే ముందు నేనేం చేశాను ప్రార్థన చేసి మొదలుపెట్టాను ప్రార్థన అంటే ఈశ్వర ఏమో గత జన్మలలో నేను పాపము చేసి ఉండవచ్చు పుణ్యము చేసి ఉండవచ్చు కానీ నేను చేసినటువంటి పాపం ఏదో ఉండి ఉంటుంది ఏమీ లేకపోతే మనుష్య శరీరం ఎందుకు వస్తుంది పాపపుణ్యాలు రెండు